ఓం వసుదేవసు దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను మాస రాస ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యరాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ యొక్క రాశులు వారు పన్నెండు రాశులకి కూడా ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది అలాగే రాహువు కుంభరాశిలోను కేతువు సింహరాశిలో శని వక్రించి మనకి మేనరాశిలో ఉండడం జరిగింది అలాగే రవి కుజా బుద్ధ శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా పదహారు జూన్ని కుజుడు రవి పద్నాలుగు జూన్ని మకరం లోకి రవి బుధుడేమో పదిహేడు జూన్ నుంచి జనవరి నుంచి పదిహేను కుజుడు పదహారు జనవరి నుంచి మనకి అలాగే పద్నాలుగు జనవరి నుంచి రవి అలాగే పదిహేడు జనవరి నుంచి బుధుడు పదమూడు జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి రావడం జరుగుతుంది దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప్లానిటరీ పొజిషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు శుభకార్యాలు అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు మా ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు దాని నిమిత్తము మేము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది మరి అందువల్ల మీకు కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ ముహూర్తం మూడు రాశుల వారికి మనకి కుంభరాశి మీనరాశి మేషరాశి వారికి ఏలినట్సినవి జరుగుతున్నాయి అలాగే ఈ రాశుల వారికి అందరికీ కూడా మిగతా రాశులు ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తోంది అలాగే తులరాశి వారికి కోర్టు సమస్యల్లో ఉండడం ప్రధానంగా ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రు పీడ అంటే స్త్రీల వల్ల ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది ఎఫెక్ట్ వల్ల కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు కన్యా రాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం మళ్ళీ రీయూనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల మా కారణంగానే జరుగుతాయి అండ్ ఈ రెమెడీస్ చేసుకుంటే మనకేమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము అయితే వర్షాన్ని మొత్తం అంతటిని ఆపేయలేం కానీ గొడిగేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకి డబ్బులు ఖర్చు అక్కర్లేకుండా జాగ్రత్తగా మనం సొంత కృషితో మనం చేసుకుంటే మీకు కొంచెం తృప్తిగా ఉంటుందన్నమాట ఇక ఈ రాశుల వారికి ఇక అధిగమించినప్పుడు బయట చేయించుకోక తప్పదన్నమాట ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా అదృష్టము అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది మనం ఎప్పుడు ఈ యొక్క గృహయోగాలు మనకి కడతాము అలాగే వాహన యోగాలు కడతాము ఇవన్నీ కూడా మనం ఈ రాశుల వారు ఒక్కొక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏల్నట్స్ అని జరుగుతుంది ఈ అని జరుగుతున్నటువంటి కారణాల రీత్యా మనసంతా కూడా ఉల్లాసంగా ఉండకుండా ఉత్సాహంగా ఉండకుండా కాస్త నీరసంగా ఉండడము అనేటటువంటిది జరుగుతుంది అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా గత నెలతో పోల్చుకుంటే ఈ నెలలో పెద్దగా మార్పు ఏముండదు ఆదాయాలలో గత నెలలో వచ్చినటువంటి కానీ ఈ నెలలో కూడా వస్తుంది అయితే వ్యయాల దగ్గరికి వచ్చేసరికి ఖర్చుల విషయాల్లో కాస్త ఈ యొక్క పండగలు రావడము అలాగే ఈ యొక్క ఇతరత్ర ఖర్చుల రీత్యా కూడా మనకి ఖర్చులు అధికంగా ఖర్చు అవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క రాహుగ్రహ దృష్టి రిచ్చా కూడా మనకి అనేకమైనటువంటి సందేహాలు ఓవర్ థింకింగ్ ఇన్స్లో ఉండడము భ్రమల్లో ఉండడము ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి అలాగే మనకి శని వక్రించి మనకి మేనరాశిలో ఉన్నటువంటి కారణంగా అనేకమైనటువంటి అనవసర వాగ్వాదాలు జరగడానికి అవకాశాలు చాలా అధికంగా ఉంటాయి రాహుగ్రహం యొక్క ప్రభావం చాలా అధికంగా కుంభరాశి వారిపైన ఉంటుంది దానివల్ల వితండ బాధలు చేయడమే కాకుండా మీరు సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా మీకు వితండ బాధలు చేసే పరిస్థితులను తీసుకొచ్చేటటువంటి వాళ్ళు మీ మీదకి రావడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా అనేకమైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలని అలాగే కొత్త కొత్త వ్యాపారాలు మీరు స్టార్ట్ చేస్తారు ఎక్కువగా దురాశతో మనం అనేకమైనటువంటి పనులు చేయాలి మనము ఎక్కువ లాభం ఎక్కువ డబ్బు సంపాదించాలి అనేటటువంటి స్టెప్స్ మీరు వేస్తూ ఉంటారు ఆ స్టెప్స్ వల్ల మీరు కాస్త దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఉంటాయి అలాగే పిల్లలకు సంబంధించి మనకి అనేకమైనటువంటి ఆలోచనలు మీరు చేస్తూ ఉంటారు ఇలా చేస్తే బాగుంటుంది పిల్లలకు అలా చేస్తే బాగుంటుందని కానీ అవన్నీ కూడా సాకారం అవ్వకపోయేసరికి కాస్త మీకు నిరాశ అనేటటువంటిది రావడం జరుగుతుంది అలాగే ఈ రాశి వారికి ఉన్నటువంటి స్వతంత్ర వృత్తులు చేసుకున్నటువంటి వాళ్ళు ఇండిపెండెంట్గా లాయర్లు డాక్టర్లు చార్టర్డ్ అకౌంటెంట్స్ కాస్ట్ అకౌంటెంట్స్ ఇలా చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల దగ్గర వరకు కూడా ఇండిపెండెంట్ ఛార్జ్తో చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వ్యాపారాల్లో కాస్త నష్టాలు ఇలాంటివన్నీ కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి వాటిని అధిగమించి సుస్థిరపరిచే విధంగా ఈ యొక్క మీ యొక్క ప్రయత్నాలు అనేటటువంటివి జరుగుతాయి అలాగే పురోహితులకి జ్యోతిష్కులు రైతులు వీళ్ళందరూ కూడా వృత్తుల్లో స్టాండర్డ్ అవడానికి ఇంకా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అలాగే ప్రజల నుంచి ఈ యొక్క ఏల్ అని ప్రభావం కాబట్టి మరి కాస్త వ్యతిరేకత అనేటటువంటిది రావడం జరుగుతుంది మీరు అననే మాటలకి మీరు అన్నారని చెప్పేసి నిందలు మీ పైన రావడము అలాగే అపనిందలు పడ్డము జరుగుతుంది దానికోసం మీరు ఆలోచించాల్సిన పని లేదు ధైర్యంగా వాటిని ఎదుర్కొని తిప్పికొట్టేటటువంటి ప్రయత్నాలలో మీరు అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు గురుడు మరి ఈ యొక్క మిథున రాశిలో ఉన్నాడు ఆ కారణంగా మీరందరికీ కూడా శుభ స్థానంలో ఉన్న కారణంగా మీకు అందరికీ కూడా విద్యలు బాగా రావడము మార్కులు బాగా పాస్ అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి గురుగ్రహ దృష్టి రీత్యా కూడా చాలా అనుకూలమైనటువంటి స్థానాలను చూస్తుంది కాబట్టి దీని రీత్యా కూడా మీకు సక్సెస్ఫుల్గా మీరు ఎదగడం అనేటటువంటివి జరుగుతాయి చిట్టి పాటల వ్యాపారాలలో మేము లాస్ అయ్యామండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు లాస్ల నుంచి మీరు బయటపడిపోవడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే టర్నోవర్కి మీరు అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తారు కొత్త కొత్త పరిచయాలు మీకు ఏర్పడటం కొత్త కొత్త ఊర్లు మీరు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మీకు గురుక్షేత్రాలకి మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి సేవలు చేసేటటువంటి విధానంలో మీరంతా కూడా పనిచేస్తారు ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు ఈ యొక్క ఎలినర్ శని కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపావు నల్ల నువ్వుల నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహా విద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని అనుష్ఠానాన్ని మీరు ఇంట్లో చేసుకోండి అలాగే నల్ల కుక్కలకి మీరు చక్కగా అన్నం పెట్టడం ఇలాంటివన్నీ చేసుకోవాలి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ మీరు రావిచెట్టుకు ఓం శనేశ్చరాయనమ అంటూ చేసుకుంటే మీకు సరిపోతుంది బ్రహ్మాండంలో శుభమస్తు